పడతి నీ విషయంబు మా గురునితో వాదించి వాదించి వాదించి
ఏమనయ్యా?
నీ రాజ్యంబు మీకిప్పించదం రమ్ము.
తొందరవలదయ్యా.
నీ మొగనితో పొత్తుండి నాలుగంగులు ముడియేయ పని ఏమి? నీవా ప్రజలను పోషింపుము. నీ కుమారుడు నీ చేతికి నైన వెనుక ఇతడారోహింపు మీ గద్దపై. అట్లిప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించమందువేమో. వట్టి మాయదారి వాడైనను, వట్టి మాయదారు వాడైనను నీ మగని విషయం చెప్పను, చెప్పినను ప్రయోజనము లేదు. రారాజు బిడ్డవు, రారాజు బిడ్డవు, నీవి కడగండ్ల పడకటి నీ కర్మమేను కాలేదమ్మా. నా వెంటరమ్మ, తొలరమ్మ.
నక్షత్రేశ్వర, బ్రహ్మచార చాపల్యమున నీవిట్లాడితివి కాని ధర్మమిచ్చుకైనను యోచింపవైతివే. రాజ్య భోగములను అనుభవించున్నప్పుడు పతి పూజ్యుండును. కాలవశమున ఏదేని కష్టము సంప్రాప్తమైన చో జాడ్యుండునా? పత్యానుసరణమే కదా సతీత్వమునకు మూలము. చూడుడు, జరుగన్నేరదు దేహయాత్రయును బిచ్చం బెత్తినంగాని. నక్షత్రేశ్వర, జరుగన్నేరదు దేహయాత్రయును బిచ్చం బెత్తినంగాని దుష్కరి చర్మంబులే కాని పైకి తగు వస్త్రం పేదియో లేదు. కాపురమా కష్టపు వల్ల కాడా ఇక రూపే చెప్పగరారు. అట్టి మాదిరి భర్త తన మేన కట్టుకొని భక్త్యా గౌరీ పూజింపదే.
నీ వంటి దానికి హితవు ఉపదేశించటం నాదే నేరం, నాదే నేరం తల్లి.
అక్కడక్కడ మానవునికి దానికి దుఃఖమే మిక్కిలి దుస్సహము కదా. అయ్యో, నేనింత జలపానమునకైనను నోచుకొనకపోయితిని కదా. నక్షత్రకుడు బ్రతుకుటెట్లు, లోహితాస్యుడు జీవించుటెట్లు? దేవి,
నాథ, ఆకలి దప్పుల వల్ల మప్పు తలిగి నక్షత్రేశ్వరుడును లోహితాశును సురక్షితముగానే ఉన్నారు. ఇదిగో ఈ ఫలము భుజింపుడు.
సరే గాని అదిగో గంగానది ఘోష వినబడుచున్నది.
ఎట్లు వచ్చినవా? మా అమ్మ పూర్వ పుణ్యం వలన వచ్చినవయ్యా ఫలములు.
అవునా నక్షత్రేశ్వర, గంగానది ఘోష వినబడుతున్నది చూడుమయ్యా.
అది ఎంత దూరమేనో అట్లే వినపడుతున్నది.
హరిపాద భవనౌన నా జలములందు ఆప్లావముం చేసిన గురుభంగంబుల డంకు మీటనుచు ఆ ఘోషించడం చూడ. బంకుర గంధాచల గంధ వాహని చయే తింగోర్మిజ లాతరేతర సంఘట్టన జాయమాన తతురోధక్రాంత ఘోరాద్భటి. అదిగో ఇంద్రేశ దేవాలయం. మినుకు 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 అదే అదే
హర హర మహాదేవ.
విశ్వాస దేవాలయ గోపుర నిబద్ధోన్నత గాంగేయ తుమ్మో నట భీమ జటా వికుంఠ నిలుండల్ మందాకిని నిమ్నగా కనకాంబ నిత్యయాయన ప్రభాకాంత అఖిలానందమై హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. హర హర మహాదేవ శంభో,
హర హర మహాదేవ శంభో,
హర హర మహాదేవ శంభో,
హర హర మహాదేవ శంభో.
శంభో. శంభో మహాదేవ సదాశివ గంగాధర శంకర, శంభో మహాదేవ సదాశివ గంగాధర శంకర, శంభో మహాదేవ. అఖిల జగత్కారణ ఉమాపతి అంబోలోచన, అఖిల జగత్కారణ ఉమాపతి శంభో మహాదేవా సదాశివ గంగాధర శంకరా శంభో మహాదేవా. జగముల నేలు పరమాత్మ నీవే, జగముల నేలు పరమాత్మ నీవే, సకల కలలకు నాదుడవు. జగముల నెల్లా రోజది నీవే, జగముల నెల్లా రోజది నీవే, సకల కలలకు నాదుడవుదువు. సతతము నీ నామ స్మరణము చేసేవు. నొసగే దేవా సకల భాగ్యముల నొసగే దేవా శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకరా శంభో మహాదేవా శంభో.
హర హర మహాదేవా, జయ జయ మహాదేవా, శంభో సదా శివ ఆశ్రిత మందార శృతి శిఖర సంచార నీలకంధరా దేవా దీన బాంధవారవా నన్ను కావరా. నీలకంధరా దేవా దీన బాంధవారరా నన్ను కావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి, సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి, నీలకంధరా దేవా దీన బాంధవారరా నన్ను కావరా, నన్ను కావరా. పరమేశ్వర పరంధామ అన్య దైవము గనువా నీదు పాదమే విడువా, అన్య దైవము గనువా నీదు పాదమే విడువా, దర్శనంబు నీరా మంగళాంగా గంగాధరా, దర్శనంబు నీరా మంగళాంగా గంగాధరా, నీలకంధరా దేవా దీన బాంధవారరా నన్ను కావరా, నన్ను కావరా. దేహియను వరముండు దాన గుణశీలా, పాహియను నన్ను నిత్యమిది పరంధామా, నియమమున నీ దివ్య నామ సంస్మరణ ఏమనక చేయుదుమి భవతాపహరణ, నీ దయామయ దృష్టి దురితమ్ములానా, వరసుతామయ దృష్టి వాంఛ తీరేలా, కరుణించు పరమేశ దరహాసవాస, జయ జయ మహాదేవ కైలాసవాస, హర హర మహాదేవ కైలాసవాస. పావలోచన నాదు మనవిని మాగు చేయవయా, నాగభూషణ నన్ను కావగ జాగులు చేయకయా, పాలలోచన నాదు మరవిని జాగులు చేయకయా, నాగభూషణ నన్ను కావగ జాగులు చేయకయా, కనుల విందుగా భక్త వత్సల కనగరావయ్యా, కనుల విందుగా భక్త వత్సల కనగరావయ్యా. ప్రేమ మీద నీదు భక్తుని మాటను నిల్పవయ్యా, ప్రేమ మీద నీదు భక్తుని మాటను నిల్పవయ్యా.
ఓం నమ శివాయ.
నాగభూషణ నన్ను కావగ జాబిలి శంకరా శివ శంకర అభయంకర విజయంకర, శంకర శివ శంకర విజయంకర అభయంకర శంకర. శంకర శివ శంకర విజయంకర అభయంకర, శంకర శివ శంకర విజయంకర భయంకర. కళా పెద్దలు, కళా పూజ్యులు అయినటువంటి చెన్నుపాటి కృష్ణారావు గారు నా కళను ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ 500 ఇచ్చారండి. వారు నా భగవంతుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. సన్నిశెట్టి సాంబశివరావు గారు మొన్న నాకు సన్మానం చేశారండి. సన్సెట్ సాంబశివరావు గారు పెద్దలు పూజ్యులు నా కళ్ళను ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు ఇచ్చారు. వారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.